హలో అండి, welcome to Kadambari silk. So మన కాదాంబరి సిల్క్లో ఆల్రెడీ జూలై 6 నుంచి సేల్ నడుస్తుంది కదండి. ఇప్పుడు ఇవాళ చాలా కలెక్షన్స్ వచ్చేసాయి. ఈ సేల్ మీకు ఆగస్టు 3 వరకు కూడా ఉంటుందండి. చాలా అంటే ఒక్కటే వెరైటీ చూపిస్తాను, ప్యూర్ కంచి గద్వాల్ కలెక్షన్ అండి. ప్యూర్ కంచి గద్వాల్ మనకి చాలా లైట్ వెయిట్ ఉంటుంది, బ్రైట్ కలర్స్ ఉంటాయి, డబుల్ వార్ప్ ఉన్న ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఇంతవరకు మార్కెట్లో చాలా రేర్గా వచ్చున్నాయి. సో మన కాదాంబరిలో మాత్రమే మీరు ఎన్ని కలర్స్ చూడాలన్నా, ఎన్ని బార్డర్స్ చూడాలన్నా, ఎన్ని డిజైన్స్ చూడాలన్నా మన కాదాంబరిలో చూడొచ్చండి. సో ఈరోజు నేను మీకు ఇవన్నీ కూడా ఓన్లీ కంచి గద్వాలు వీడియో మాత్రమే చేయబోతున్నానండి. నేను మీకు కొన్ని శాంపిల్కి మాత్రం చూపిస్తాను. మీరు స్టోర్కి వచ్చేసేయండి. కూకట్పల్లి పూర్ణిమ ప్రింట్స్ థర్డ్ ఫ్లోర్లో కంచి గద్వాల్ కలెక్షన్ లాంచ్ చేస్తున్నాము. సో ఆఫర్ నడుస్తుందండి, ఎంత కొంటే అంత ఉచితం అనే ఆఫరు, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. నేను కలర్స్ కానీ నచ్చితే చక్కగా డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. స్టోర్ విజిట్ అయ్యి కలెక్షన్ చూడండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. అలాగే స్క్రీన్ షాట్ తీసి మీకు నచ్చిన శారీని వాట్సాప్ చేయొచ్చు. స్టార్ట్ చేద్దాం, వచ్చేసేయండి. కలెక్షన్ అండి. సో ఫస్ట్ నేను కట్టుకున్నది కూడా ప్యూర్ కాంజీవరం గద్వాల్ శారీ అండి. కంచి గద్వాల్ బార్డర్స్, ఎన్ని ఎన్ని డిజైన్స్ అండి. ఇలాగా ఈ శారీ ఒకటి చూపిస్తాను. సో కంచి గద్వాల్ అండి. అసలు ఫర్ సపోజ్ మీరు ఈ బార్డర్ చూసారనుకోండి, ఇంక ఈ బార్డర్లో కొన్ని కలర్స్ ఉంటాయి. మళ్ళీ మీరు ఇదే కంచి గద్వాల్లో బార్డర్ మారిపోతుంది, కలర్స్ మారిపోతాయి. అట్లా వందల కొద్ది డిజైన్స్, ఎన్నో కలర్ ఇంతవరకు మీరు చూడని, మీ దగ్గర లేని కలర్ కాంబినేషన్స్ మన కాదాంబరి వాళ్ళ దగ్గర ఉందండి. సో కాదాంబరి చాలా స్పెషాలిటీ, ఎందుకంటే India master top most weavers అండి వీళ్ళు. సో మనకి బెస్ట్ వింటేజ్ కలెక్షన్ని, ఓల్డ్ డిజైన్స్ని మన కాదాంబరికి అందించారు. చాలా బాగున్నాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఈ సారీ వచ్చేసి ఆల్ ఓవర్ చెక్స్ ఉంటుందండి. గ్రీన్ కలర్కి కాంట్రాస్ట్ ఆరెంజ్ కలర్ బార్డర్తో ఫుల్ వీవింగ్ పళ్ళుతో శారీని బ్యూటిఫుల్గా లైట్ వెయిట్గా ఎవరైనా ఏ సందర్భానికైనా కట్టుకునేలాగా ఈ శారీని డిజైన్ చేశారు. అండ్ బ్లౌజ్ చక్కటి చెక్స్ బ్లౌజ్ అన్నమాట. మరి ఇంత బ్యూటిఫుల్ హ్యాండ్లూమ్ ప్యూర్ డబుల్ వార్పు ఉన్న ఈ కంచి గద్వాల్ సారీ మీకు స్టార్టింగ్ ప్రైస్ 10,500 నుంచి 12,000 వరకు అవైలబుల్ ఉన్నాయి. సో మీకు నచ్చిన శారీని టిక్ చేసి పంపించండి, లేదంటే వీడియో కాల్ చేయొచ్చండి. ఈ గ్రీన్ చూసారా, చిలకాకు పచ్చ రంగు, ఎంత బాగుందో చూడండి. అసలు ఈజీగా క్యారీ చేయొచ్చండి. మీరు ఒక టెస్సర్ శారీని ఎలా క్యారీ చేస్తారో అలా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు క్యారీ చేయొచ్చు. ఇది అసలు బార్డర్స్ కలర్స్ చూడండి, చాలా బాగున్నాయి కదా. సో పర్టికులర్గా ఒక్కొక్క ప్రైస్ అని నేను చెప్పట్లేదండి. స్టార్టింగ్ ప్రైస్ ఫర్ సపోజ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి మీకు 11,000 చేంజే ఉంది. అట్లా చాలా చాలా బాగున్నాయండి.
కాంట్రాస్ట్ కలర్ అండి, మంచి Rama green and navy blue colour combination, చాలా చాలా బాగున్నాయి. ఇట్లాంటి కలెక్షన్స్ ఎన్నో ఉన్నాయి. నాతో పాటు ఇంకొక పక్కకు వచ్చేసేయండి, ఇంకొన్ని కలెక్షన్స్ చూపించేస్తాను. అసలు నేను కంటిన్యూ డిజైన్స్ అండ్ కలర్స్ చెప్తూ వచ్చేస్తానండి. మంచి మ్యాంగో ఎల్లోకి Rama green contrast gapping border ఇచ్చి పళ్ళుని చక్కగా డిజైన్ చేశారు, చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి చెక్స్ బ్లౌజ్ వచ్చి సూపర్గా ఉందండి. శారీ మాత్రం లైట్ వెయిట్లో ఉంది, అసలు చాలా లైట్, ప్యూర్ కదా, అందులోనూ డబుల్ వార్ప్ ఉన్న శారీ, హ్యాండ్లూమ్ శారీ, చాలా లైట్ వెయిట్లో ఉంది. అలాగే మంచి Rama green colour rudraksha design and peacock డిజైన్తో ప్యూర్ శారీ అండి. ఇది కూడా సేమ్ బార్డర్ మారింది చూసారు. ఇప్పుడు చెప్పానా, మీరు బాగా అబ్జర్వ్ చేస్తే, నేను ఒకవేళ మర్చిపోయినా ఎన్ని బార్డర్స్ వస్తూ ఉంటాయో చూస్తూ ఉండండి. ప్రతి బార్డర్లో రంగులు, ప్రతి డిజైన్లో కూడా మనకి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. సో మంచి రామా గ్రీన్కి రాణి పింక్ బార్డర్ అండ్ పళ్ళు. దీని బ్లౌజు చక్కగా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసింది. సో ఇవన్నీ కూడా చాలా చక్కటి కలెక్షన్స్. ఇది నేను ఇప్పుడు మీకు చూపించిన శారీ 25,000 అండి. సో 25,000 మీరు హాఫ్ పేమెంట్ చేసుకొని తీసుకోవచ్చు. మళ్ళీ వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. మెహందీ గ్రీన్ ఎంత బాగుందో కదా శారీ. దానికి వైలెట్ కాంట్రాస్ట్ గ్యాపింగ్ బోర్డర్ ఇచ్చారు. అద్భుతం అండి colour combination. So all over sari అంతా కూడా మనకి పికాక్స్ ఇచ్చారు. సూపర్గా ఉందండి శారీ. ఈ కలెక్షన్స్ అని ఎలా ఉన్నాయి? ఇంతవరకు మీరు పూర్ణిమలో నుంచి కాదాంబరిని విజిట్ అయ్యి ఉంటే, మీలో వీడియో చూసే వాళ్ళు ఎవరైనా విజిట్ అయిన వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా కలెక్షన్ని కామెంట్ చేయండి. And pink colour combination, pink colour combination మంచి రాణి పింక్. ఇది బ్లాక్ కాదండి, బట్ నావీ బ్లూవే, కానీ మీకు డౌట్ ఉంటే కనుక బ్లాక్ అనుకొని తీసుకోండి. సో ఇది అంటే మనకి డార్క్ బాటిల్ గ్రీన్ ఉంటుంది కదండి, అలా ఉంటుంది. నావీ బ్లూ కూడా కాదు, డార్క్ బాటిల్ గ్రీన్. బట్ అసలు దీంట్లో బ్లాక్ అనేది రాదండి, అది చెప్తున్నాను. సో బాగుంది కదా ఈ చీర కూడా. కలెక్షన్ ఎలా ఉన్నాయన్నది కూడా మీరు కామెంట్ చేయాలి. అలాగే నావీ బ్లూకి మంచి పిస్తా గ్రీన్ అండి. సూపర్. అసలు నావీ బ్లూకి ఎక్కడైనా పిస్తా గ్రీన్ చూసుంటారా? అస్సలు రేరు. ఒక డార్క్ నావీ బ్లూకి ఇంత లైట్ పిస్తా గ్రీన్ అనేది చాలా రేర్ కలర్ అండి. అలాగే ప్యూర్ వింటేజ్ పళ్ళు అండ్ వింటేజ్ బ్లౌజ్. మన కాదాంబరికి అర్థమే ప్యూర్ అలనాటి పాతకాలపు డిజైన్స్ని కొత్త మలుపుతో తీసుకొచ్చిందని మన కాదాంబరి కలెక్షన్స్. ప్రతి చీరలోనూ ఒక కొత్త డిజైన్ని ఇన్ని రంగులతో కాదాంబరిని ఎంటైర్ స్టోర్ మనం లాంచ్ చేసాము. స్టోర్ విజిట్ అయితే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఎక్కడెక్కడి నుంచో ప్రతిరోజు మనకి విజిట్ అవుతున్నారండి. ఆ స్టేట్ ఈ స్టేట్ అని కాదు, హైదరాబాద్ నలుమూలల నుంచి కూడా మనకి మన కాదాంబరికి విజిట్ అవుతున్నారు. మరి ఎంత క్వాలిటీ ఎంత బాగుంటే కదా ఎవరైనా చూసి విజిట్ అయ్యి అంత హ్యాపీగా రివ్యూ ఇస్తారు. సో నెక్స్ట్ లైట్ కలర్కి dark bottle green colour contrast border అండి. ఇది కూడా మనకి బ్లౌజు ఇలా ప్లెయిన్ వస్తుంది.
మళ్ళీ మనకి మంచి ప్యారెట్ గ్రీన్కి చక్కటి డార్క్ వైలెట్, చాలా బాగుంది అసలు శారీ మాత్రం. ఆల్ ఓవర్ చెక్స్ వచ్చింది. శారీ బార్డర్ అంతా కూడా మనకి గోల్డ్ జరీ బార్డర్ వచ్చింది. అలాగే ఇలా పళ్ళు వచ్చింది. బ్లౌజ్ చూద్దామా? వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి మీకు నెంబర్ స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి మీరు వీడియో ఫస్ట్ నార్మల్ కాల్ చేసి వీడియో స్లాట్ బుక్ చేసుకోండి, మన వాళ్ళు మీకు చూపించేస్తారు. అలాగే మంచి బ్రౌన్ అండ్ గ్రీన్ అండి, మంచి brown and green colour combination చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది, తప్పకుండా విజిట్ అవ్వండి. స్టోర్ అంతా కూడా కస్టమర్ ఉండడం వల్ల కొద్దిగా మీకు డిస్టర్బెన్స్ ఉంటుందేమో, మనకి ఇంక తప్పట్లేదు. మంచి చందనం yellow and parrot green colour combination అండి, చాలా బాగుంది సారీ. చందనం yellow and parrot rare colour combination. పళ్ళు చూసారా, ఫుల్ వీవింగ్ పళ్ళు. Blouse, this is blouse. So ఇంకొన్ని వెరైటీస్ వేపించానండి. ఇప్పటిదాకా చూసింది మీరు ఒక స్టైల్ అయితే, ఇంకొక ఈ వెరైటీ కూడా మనకి కంచి సాఫ్ట్లో, కంచి గద్వాల్లో చాలా బాగుందండి. ఇది కూడా అసలు ఆ కలర్ కానీ, కాంబినేషన్స్ కానీ, డిజైన్స్ కానీ యూనిక్గా, సింపుల్గా, క్లాసీగా ఉండాలి అని ఇష్టపడే వాళ్ళకి అసలు ఆ క్వశ్చనే ఉండదండి, అంత బాగా నచ్చేస్తాయి. సో నేను ఒక వన్ బై వన్ ఇందులో కూడా చూపిస్తాను. స్మాల్ గ్యాపింగ్ బార్డర్ అండి, Kanchi Gadwal gapping border, all over sari diamond వీవింగ్లో శారీ అంతా కూడా వీవింగ్ అయ్యింది. అలాగే పళ్ళు, బ్యూటిఫుల్ వీవింగ్ పళ్ళు అండి. అండ్ చక్కటి కల్నేతలో ఉన్న బ్లౌజ్, చాలా బాగుంది కలర్ అయితే. అలాగే మనకి లైట్ బ్లూ అండి. సో మంచి light blue colour combination. So చిన్న బార్డర్, చాలామంది చిన్న బార్డర్ కావాలి అని అడుగుతారు కదా, అలాంటి వాళ్ళకి ఇది చాలా చక్కటి చిన్న బార్డర్ అండి. ప్యూర్ కంచిలోనే చాలా చిన్న బార్డర్ అనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చక్కటి బుట్ట వచ్చేసింది. బ్యూటిఫుల్గా ఉంది కదా శారీ, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. This is pallu, all over weaving pallu అండి ఇది. అలాగే blouse. So next sari colour combination వచ్చేసి మనకి చక్కటి డార్క్ రామా గ్రీన్ అండి. డార్క్ రామా గ్రీన్కి మంచి రాణి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ శారీ కూడా. This is pallu and blouse. Wow, నిమ్మపండు ఎల్లో. ఇది నాగశ్రీ గారు ఉంటే కనుక ఈ చీర నాకు ఇచ్చేయండి పూర్ణిమ గారు అని అంటారు. మేడంకి కూడా ఎల్లో శారీ చాలా ఇష్టం కదా, సో ఖచ్చితంగా ఈ శారీ నాకు ఉంచేసేయండి అంటారు. చాలా బాగుంది, మనం కూడా ఈ శారీ ఉంచేద్దాం మేడంకి. ఎల్లో కలర్ కాంబినేషన్ కల్నేతలో ఉంది, మంచి పీచ్ కలర్ అండి. ఈ కలర్ కనుక మంచి జ్యువెలరీ వేసుకొని శారీ కట్టుకుంటే ఉంటుంది, చాలా బాగుంటుంది. పళ్ళు స్మాల్ వీవింగ్ ప్రతి ఒక్క చీరలోనూ చెప్పాను కదండి, పాతకాలపు డిజైన్ని మనం కొత్తదనానికి తీసుకొచ్చారని చెప్పి ఇంత ఇంత చిన్న పళ్ళులు ప్రతి శారీలోని ఒక కొత్త రకం డిజైన్ అనేది మనకి చాలా బాగా దీన్ని వీవింగ్ చేశారండి. చాలా కొత్త డిజైన్స్ ఇవన్నీ కూడా. అండ్ బ్లౌజ్ చాలా బాగుంది శారీ. అన్నీ కూడా 10,000 అబోవ్ శారీస్ అండి. స్టార్టింగ్ ప్రైస్ 10,500, 11,500, మ్యాక్సిమం 11,500 ఉంటాయండి. సో అలా మీరు ఒక్కసారి ఆ ప్రైజెస్ గుర్తుపెట్టుకొని మీకు నచ్చిన శారీని ఆన్లైన్లో వాళ్ళకి వాట్సాప్ చేస్తే ఎగ్జాక్ట్గా ప్రైస్ అనేది మీకు వచ్చేస్తుంది. లేదు వీడియో కాల్లో కావాలన్నా వాళ్ళు వీడియో కాల్ చేస్తారు. పీచ్ చాలా బాగుంది కదా, పీచ్కి వైలెట్ కలర్ ఎంత బాగుందో చీర, కల్నేతలో ఉందండి. ప్యూర్ కంచి గద్వాల్ కలెక్షన్ ఇది కూడా. పళ్ళు ఇన్ని వెరైటీస్ ఒకే దాంట్లో. ఇవేంటండి, అబ్బో స్టోర్కి వస్తే మీరు ఇంకా 500 శారీస్ వరకు చూడొచ్చు. బ్లౌజ్. ఇక డార్క్స్ చూసారు కదా, ఈ ఒక్క కలర్లో చాలా లైట్ కలర్ ఉందండి. దీంట్లో కూడా మీరు స్టోర్కి వస్తే కలర్ కాంబినేషన్స్ చూడొచ్చు. కెమెరాకి లైట్గా ఉందేమో కానండి, బట్ కట్టుకుంటే అద్దరిపోద్ది ఈ శారీ, చాలా బాగుంటుంది కట్టుకుంటే మాత్రం. అండ్ పళ్ళు అండ్ చక్కటి కల్నేతలో ఉన్న బ్లౌజ్. వన్ మోర్ మంచి పికాక్ బ్లూ శారీ అండి. ఎంత బాగుందో చీర, చాలా చాలా బాగుంది, చాలా చక్కగా ఉంది శారీ. గ్యాపింగ్ బార్డర్తో మంచి పికాక్ బ్లూకి వైలెట్ కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చారు. అలాగే వింటేజ్ పళ్ళు ఇచ్చారు. ఇప్పటిదాకా దాదాపు మీకు నేను ఒక 20 శారీస్ చూపించిన, ఒక కలర్ కూడా మ్యాక్సిమం సేమ్ బార్డర్ అనేది రిపీట్ అవ్వలేదండి. మంచి మ్యాంగో ఎల్లోకి sea green colour contrast border, sari all over buta వచ్చింది. అండ్ వింటేజ్ పళ్ళు అండ్ వైలెట్ కలర్ కాంట్రాస్ట్కి పికాక్ గ్రీన్, ఎంత బాగుందో చూడండి, చాలా చాలా బాగుంది శారీ కూడా. పళ్ళు and blouse. And one more colour అండి, light colour. Light and dark ఇష్టపడే వాళ్ళకి ఈ శారీ ముందే నచ్చేస్తుందండి. ఎవరికైనా లైట్ అండ్ డార్క్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగా నచ్చేస్తుంది. పళ్ళు వింటేజ్ పళ్ళు అండ్ బ్లౌజ్. ఎన్ని ఎల్లోలు చూసినా తక్కువే అన్నట్టు ఫస్ట్లో ఒక డిజైన్ చూపించానండి వేరే కలర్లో, అందులోనే మంచి మ్యాంగో ఎల్లో అండి. అండ్ క్రీమ్ అండి, మిల్క్ క్రీమ్ చాలా బాగుంటుంది. మంచి మిల్క్ క్రీమ్కి కనకాంబరం కలర్ జరీ వచ్చి శారీ సూపర్గా ఉంది. ఇవి కదా చీరలు అంటే అనిపించేలాగా ఉన్నాయి, ఇవి కదా రంగులు అంటే, ఇవి కదా కలెక్షన్స్ అంటే అనేలాగా ఉన్నాయండి కలెక్షన్స్ మాత్రం.
సో కలెక్షన్ చూసారు కదా, ఒక్క వెరైటీలో ఇన్ని కలర్స్ చూపిస్తే ఇన్నంటే ఇవి చాలా కొన్ని అని అర్థము. ఈ వెరైటీలోనే మీరు స్టోర్కి వస్తే ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, దాదాపు 500 చీరలండి జస్ట్ ఇవాళే వచ్చాయి. సో నేను మీకు స్టార్టింగ్లో కొన్ని చూపించాను కదా, తప్పకుండా మీకు అసలు వద్దు అనుకున్న నచ్చేలాగా ఉంటాయి కలెక్షన్స్ అన్నీ కూడా. ఆఫర్ ఉందండి మన కాదాంబరి ఆఫరు. అసలు కాదాంబరి అంటేనే మనకి ఒక బెస్ట్ ప్రైస్తో, ప్యూర్ క్వాలిటీతో, వింటేజ్ కలెక్షన్స్తో చాలా మంచిగా లాంచ్ చేశారు. తక్కువ టైంలో మంచి రెస్పాన్స్ తీసుకొచ్చారు కాదాంబరి సిల్క్ని. సో అందరికీ once again thank you so much అండి. సో మన ఈ వీకెండ్ తప్పకుండా మన కాదాంబరిని విజిట్ అవ్వండి. సో మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. స్టోర్కి వస్తే ఇవే కాదండి, చాలా కలెక్షన్స్ కూడా చూడొచ్చు. పెళ్లి కూతుర్లకి ఎన్నో కలర్స్ కాంబినేషన్స్, డిజైన్స్ వచ్చున్నాయి. తప్పకుండా విజిట్ అవ్వండి మన కాదాంబరి సిల్క్ని. మంచి ఆఫర్స్ ఉన్నాయండి. ఎంత కొంటే అంత ఉచితం. లేదు అంటే బార్కోడ్ మీద ఉన్న ప్రైస్కి హాఫ్ అమౌంట్ మీరు పే చేసుకొని సారీస్ తీసుకోవచ్చు.